ఇప్పుడైతే ఇది 4 wheel ఎట్లా పని చేస్తుందో చూద్దాం. ఇప్పుడు గడ్డ అయితే ఎక్కిత్తా. ఇంకో ఇట్లేదు. ఇప్పుడైతే నేను బి ఫస్ట్ వేసిన, మళ్ళీ ఇప్పుడు లోడ్ ఎత్తానా, లోడ్ ఫస్ట్ ఎక్కిస్తానా. ఇప్పుడైతే ఎక్కుతలేదు బండి, టైర్లు తోడుతాను, ఎక్కడిదక్కడనే తోడుతాను. బండి అయితే ఎక్కుతలేదు. ఇప్పుడు ఒకసారి వెనక పోయి 4 wheel అయితే వేద్దాం ఒకసారి, ఇప్పుడు చూద్దాం. ఇక ఇప్పుడు అయితే 4 wheel వేద్దాం. ఇగో ఇక్కడ ఉంటుంది మన గేర్ కా ఉంటుంది 4 wheel, అంటే ఇది మీదికంటే పడుతుంది గేరు, ఆన్ అవుతుంది 4 wheel gear. ఇప్పుడు అదే ప్లేస్లో పోయి చూద్దాం ఒకసారి ఎక్కుద్దా ఎక్కదా అనేది. ఇప్పుడు అయితే మళ్ళీ అవి ఫస్ట్లో ఎత్తానా, ఇప్పుడు మళ్ళీ లోడ్ ఫస్ట్లో ఎక్కిద్దాం ఒకసారి. 4 wheel అయితే మంచిగానే పట్టుబడుతుంది, తోడుకుంటా అయినా కానీ ఎక్కుతుంది బండి. ఇప్పుడైతే బండి ఎక్కింది 4 wheel gear ఎత్తే. 2 wheel బండ్లు అయితే ఏమైతే అంటే అవి ఎక్కితే కానీ బాగా పట్టి లేపి లోడ్ తాళ్ళ వెనక ముంగట కొట్టా కొట్టా ఎక్కుతుంది. ఇది అయితే ఒక్కసారి 4 wheel gear ఎత్తే 4 వీల్తోని మంచిగా బండి ఎక్కుతుంది.